సారములకెల్లనుత్తమ సారమదియో యోగములకెల్లనది మహాయోగమరయ ననుభవాతీతమయ్యొప్పున్నాత్మపదము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా.
సారములకెల్లనుత్తమ సారమదియు యోగములకెల్లనది మహాయోగమరయ ననుభవాతీతమై ఎప్పునాత్మపదము కల్పనాతీత యోగాత్మా కేవలాత్మా.
జై సద్గురు. పన్నెండవ పద్యం బాలరామస్వాముల వారి విరచిత కేవలాత్మయందు. జీవుడు దేవుడు ఈ ఆత్మ, అలానే యుగ జగములు అన్ని భ్రాంతి అని, భ్రాంతి లేనిది పరిపూర్ణమని తెలియజేసి దీనిలో ఒక విషయాన్ని చెప్తున్నారు. బట్టబయలు గురించి, కేవలాత్మ గురించి. సారములకెల్ల నుత్తమ సారమదియు, ఎలాంటిదది పరిపూర్ణము? సారములకెల్లా అంటే శ్రేష్టములకెల్లా శ్రేష్టమైనటువంటిది. అది ఉత్తమ సారం, ఉత్తమమైనటువంటి శ్రేష్టమది. ఏ సామర్థ్యము చూపనటువంటి ఘనతరమైన సామర్థ్యం అది. అన్నీ కూడా దాని దిగువవే మిగిలినటువంటి భ్రాంతి త్రోవలన్నీ కూడా. ఉత్తమమైనటువంటి సారము ఏది అంటే భ్రాంతిరహిత విధానమే. యోగములకెల్ల నది మహాయోగమరయా. దర్శించిన వారికి తెలుస్తుంది ఆ యోగం. ఏంటి యోగం అంటే కూడిక. కూడిన పిమ్మట కూడినదేదో అది లేకపోయేటువంటి కూడిక ఈ కూడిక. దర్శిస్తూ ఉన్నది ఏది లేనెరుకే గురుదేవుని సంజ్ఞలో అలా ధ్యానము చెందుతూ ఉన్నది. అయితే ఈ ధ్యానము లేకపోతే ఈ మిగిలినటువంటి అష్టాంగ యోగములు, ఈ సగుణ నిర్గుణ యోగములు, ఈ కర్మ భక్తి జ్ఞాన యోగాలు, మంత్ర హఠ లయ రాజయోగాలు, ఇవన్నీ కూడా యోగములు. ఇవన్నిటిలో నేను ధ్యాన స్థితిలో లగ్నం అవుతాను. అయితే ఆ యోగము విడిచినట్లయితే మరలా వెర్రి భ్రాంతులే. కానీ ఇది అలాంటిది కాదు. ఈ కూడిక, ఈ గురు శిష్యుల యొక్క కలయిక, ఇక అక్కడ రెండూ లేకుండా పోతున్నాయి. అనేది లేదు, వినేది లేదు, చూసేది లేదు, చూడబడినది లేదు. అందుకే అది మహాయోగమది. ననుభవాతీతమయ్యుప్పు నాత్మపదము. బాలరామ పండితులు మహనీయులు, అలానే గుంటుపల్లి కోటిలింగాచార్యులు వారు కూడా, వారు వారి రచనల్లో మనం ఒకటి గమనించాలి. ఏంటంటే ఇక్కడ ఆత్మపదము అని కేవలాత్మకే చెప్పారు. అంతేగాని ఇంతకు మునుపు మనం అనుకున్నటువంటి పద్యంలో భ్రాంతి ఆత్మ అన్నారు, దానిలో దీనిలో ఆత్మ పదము అంటున్నారు. అనుభవమునకు అతీతమైనటువంటిది. అనుభవం ఏది? యోగం. నా కూడిక, నా కలయిక ఏదైతే ఉన్నదో, నా ధ్యానం ఏదైతే ఉన్నదో అది అనుభవం. అందుకే సిద్ధాంత కథ అది తిండి కాదు అంటాడు. ఇది అనుభవానికి అతీతమైనది. ఇది ఎందుకని అది ఇలా అని చెప్పేందుకు లేదు. లేనిరుకులై మన మీద దయతో ఆ మహనీయులు మనకు అందించారే కానీ దీనిలో పరిపూర్ణ బోధ అందుతుందా గురుదయ లేక, గురు కృప లేక? అలాంటిది కేవలాత్మ పదం, అనుభవాతీతమై ఉప్పుతూ ఉన్నదది. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.